అనేకానేక ప్రత్యేకతలతో Andhravani చరిత్రలో రాజరాజ నరేంద్రుడు, కాకతీయులు, రెడ్డి రాజులు, గజపతులు, విజయనగరాధీశుల పాలనలో వెలుగొంది సంఘ సంస్కర్తల కార్యక్షేత్రంగా నిలిచిన రాజమహేంద్రవరాన్ని వారసత్వ నగరంగా గుర్తించాలనేది దశాబ్దాలుగా ఇక్కడి వారి కల. ఆంధ్రుల చారిత్రక, ఆర్థిక, సాంఘిక, రాజకీయ అంశాల్లో విశిష్టత కలిగిన ఈ ప్రాంత ప్రాముఖ్యతను భవిష్యత్తు తరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారసత్వ నగరంగా గుర్తింపు లభిస్తే అది సాధ్యమవుతుంది. రాజమహేంద్రవరం అభివృద్ధి సహా పర్యాటక అభివృద్ధికి దోహదపడుతుంది. అందుకే తాజాగా ఎంపీ పురంధేశ్వరి కూడా లోక్సభలో ఈ అంశాన్ని లేవనెత్తారు. హృదయ పథకాన్ని వర్తింపచేసి అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ నేపథ్యంలో వారసత్వ నగర గుర్తింపు ప్రయత్నాలు లభిస్తే కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం.
1022లో నిర్మితమైన రాజమహేంద్రవరం నగరం తూర్పు చాళుక్యులు, రెడ్డిరాజులు, గజపతులు, విజయనగర రాజులు, కాకతీయులు, మహమ్మదీయులు, ఐరోపా దేశీయుల పాలనలో విరాజిల్లింది. స్వాతంత్ర్యం అనంతరం కూడా అనేకానేక సమాజహిత కార్యక్రమాలకు కార్యక్షేత్రంగా నిలిచింది. సంఘ సంస్కర్తల ఆలోచనలకు వేదికగానూ నిలిచింది. ఒక్క మాటలో చెప్పాలంటే గోదావరి నదీ తీరంతో అలరారుతున్న రాజమహేంద్రవరం ఆంధ్రుల చారిత్రక వారసత్వ సంపదకు నిలయం. ఆ సంపదను భవిష్యత్తు తరాలకు అందించాలన్నా, ఈ ప్రాంత ప్రాముఖ్యత ప్రపంచవ్యాప్తం కావాలన్నా, నేటి యువతకు స్ఫూర్తిగా నిలవాలన్నా అందుకు వారసత్వ నగర హోదా అత్యంత కీలకం. అందుకే దీనికోసం ఏళ్లుగా ఈ ప్రాంతవాసులు కృషి చేస్తున్నారు.
అత్యంత పురాతనమైన తెలుగు సంస్కృతి, పురాతనమైన తెలుగు రాజ్యం ఉందంటే అది రాజమహేంద్రవర రాజ్యం. దానికి రాజధానిగా రాజమహేంద్రవరం ఉంది కాబట్టి దీన్ని చారిత్రక రాజధానిగా, చారిత్రక నగరంగా గుర్తించడం అవసరం ఖచ్చితంగా ఉందండి. కాశీ తర్వాత, తంజావూరు తర్వాత, అలాగే విదర్భ తర్వాత ప్రకటించవలసినటువంటి చారిత్రక నగరం రాజమహేంద్రవరం ఒక్కటే. ఎప్పుడో గుర్తించవలసింది గతంలోనే ఎందుకునో ఆగింది. ఎప్పటికైనా ఆలస్యాన్ని మీరు పరిగణలో తీసుకుని రాజమహేంద్రవరం చారిత్రక వారసత్వ నగరంగా ప్రకటించాలి.
వారసత్వ నగరంగా గుర్తించాలని 2020 సంవత్సరంలోనూ అడుగులు పడ్డాయి. కానీ అది సాధ్యం కాలేదు. అందుకే చారిత్రక సాంస్కృతిక నేపథ్యమున్న రాజమహేంద్రవరాన్ని వారసత్వ నగరంగా గుర్తించాలని లోక్సభలో స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కోరారు. హృదయ పథకం వర్తింపచేసి అభివృద్ధికి సహకరించాలన్నారు. రాజకీయ, వ్యవసాయ, అక్షరాస్యత, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక నేపథ్యమున్న రాజమహేంద్రవరం రాష్ట్ర చారిత్రక రాజధానిగా కీర్తి గడించిందన్నారు. తెలుగు అక్షరం పురుడు పోసుకున్న గోదావరి తీరాన ఆదికవి నన్నయ్య మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారని, సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం పంతులు, దుర్గాభాయ్ దేశ్ముఖ్ తదితర చరిత్రకారులు ఇక్కడి నుంచే వచ్చారన్నారు. ఇంతటి ప్రాధాన్యం ఉన్న రాజమహేంద్రవరాన్ని వారసత్వ నగరంగా గుర్తించాలన్నారు. తద్వారా పర్యాటకాభివృద్ధి సైతం సాధ్యపడుతుందన్నారు. దీంతో మరోసారి ఈ అంశం తెరపైకి వచ్చింది. కూటమి ప్రభుత్వ భాగస్వామ్యంతో రాజమండ్రిని వారసత్వ నగరంగా గుర్తించే అవకాశం ఉందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అందరూ అంటారు రాజమహేంద్ర పాతదంటున్నారు పాతదంటున్నారు, మరి ఆనవాళ్ళు కనిపించాలి కదా అంటారు. ఆనవాళ్ళు ఎలా దొరుకుతాయి? మహాభారతం రెఫరెన్స్ ఉంది ఒక పుస్తకం. ఇప్పుడు చరిత్రకారులు రాసిన చిన్న చిన్న పుస్తకాలను ఆధారంగా చేసుకునే ఇవి చారిత్రక నగరాలు అని గుర్తిస్తున్నప్పుడు ఒక మహానుభావుడు అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేశాడంటే ఆ పుస్తకం మనకు సాక్ష్యం కాదా? అది వదిలేసేయండి. ఎంతోమంది జ్ఞానవంతులు, మహానుభావులు పుట్టినటువంటి గడ్డ రాజమహేంద్రవరం. మధురపూడి వారు కానీ, శ్రీపాద వారు కానీ, లేదు దుర్గాబాయి దేశ్ముఖ్ వారు కానీ, కందుకూరి వీరేశలింగం పంతులు గారు కానీ, ఇటీవల కాలంలో రాజమండ్రి చరిత్రకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా చలామణి అయినటువంటి యాతగిరి నరసింహారావు గారు కానీ, వీళ్ళందరూ ఇక్కడ. ఇది కాదు, స్వాతంత్ర సమరయోధంలో అతి ఎక్కువ శాతం మహిళలు పాల్గొన్నటువంటి ప్రదేశం కూడా ఇదే. అటువంటిది దీనికి ఇంకా వాళ్ళే మనకు, వాళ్ళకు వారసులం మనం. అటువంటిప్పుడు దీన్ని వారసత్వపు నగరంగా గుర్తించడంలో ఏమాత్రం అనర్హత అనేటువంటి విషయం లేదు.
2015లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన జాతీయ వారసత్వ నగరాల అభివృద్ధి పథకం హృదయ్ వారసత్వ నగరాల అభివృద్ధికి తోడ్పడుతుంది. చారిత్రక, సాంస్కృతిక, వారసత్వ, పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలను ఈ పథకం కింద చేపడతారు. వారసత్వ ప్రాంతాలను సంరక్షిస్తూ వాటిని భవిష్యత్తు తరాలకు అందించే వీలుంటుంది. అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయిస్తారు. నీటి సరఫరా, పారిశుద్ధ్యం, డ్రైనేజీ, వ్యర్థాల నిర్వహణ, రహదారులు, ఫుట్పాత్లు, వీధి దీపాలు, పర్యాటక సౌకర్యాలు, విద్యుత్ వైరింగ్, ల్యాండ్స్కేపింగ్ లాంటి అభివృద్ధి కార్యక్రమాలు హృదయ్ పథకం ద్వారా చేపడతారు. తద్వారా ఆయా ప్రాంతాల ప్రాముఖ్యత ప్రపంచానికి తెలిపే వీలుంటుంది. హృదయ్ పథకం కింద ఇప్పటికే దేశంలోని 12 నగరాలు వారసత్వ నగరాలుగా గుర్తింపు పొందాయి. అజ్మీర్, అమృత్సర్, బాదామి, ద్వారకా, గయా, కాంచీపురం, మధుర, పూరి, వారణాసి, వేలంకన్ని, తెలంగాణలోని వరంగల్ వారసత్వ నగరాలుగా గుర్తింపు పొందాయి.
ఈ నేపథ్యంలోనే రాజమహేంద్రవరాన్ని హృదయ్ పథకం కింద వారసత్వ నగరంగా గుర్తించాలని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి లోక్సభలో కోరారు. దశాబ్దాలుగా ఈ ప్రాంతవాసులు కలకన్నట్లు రాజమహేంద్రవరాన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వారసత్వ నగరంగా గుర్తించాలని ఆశిద్దాం. రాజమండ్రి ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని కోరుకుందాం.
ఇంతటి చారిత్రక ఘట్టాలు, సాంస్కృతిక వైభవానికి నిలయమైన రాజమహేంద్రవరాన్ని వారసత్వ నగరంగా ప్రకటించాలని గోదావరి ప్రాంత వాసులు దశాబ్దాలుగా కోరుతున్నారు. ప్రభుత్వాలు తమ ఆకాంక్షలను నెరవేర్చి అమూల్యమైన వారసత్వ సంపదను భవిష్యత్ తరాలకు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రమేష్తో సాయికృష్ణ, ETV news.